అన్నగారికి ఎదురే పోతున్నదా శీలమ్మ కొండమ్మ.
ఆ వచ్చేటియో అన్నగారికి వెదురే పోతున్నదే
అవునన్నా. ఆహా,
పరమాపతి వరద.
దండమన్నా 10,000 దండము మాయన్నగారే, మాయన్నగరా.
ఆ దండమన్నా 10,000 దండ మేర కవలారెడ్డే మాయన్న గరువా.
అన్నా ఎన్నడో రాని మాయన్నగారు యాలవస్తీరన్నా, మాయన్నగారు.
ఎన్నడు రాని మాయన్న గారో ఎల్లవతీరన్నా మాయన్న గరా.
పెళ్ళయిందే మొదలేరన్నా ఊరికి రాలేదే, మేడకు రాలేదు.
నా పెళ్ళయిందే మొదలే కానే ఊరికి రాలేదే, మేడకు రాలేదే.
అన్నయ్య, నీ బంగారి పదాలకు నా 10,000 వందనాలు అన్నయ్య.
సుఖీ నిండుగా నువ్వు చల్లగా వర్ధిల్లు అమ్మ చెల్లెలా.
అన్నయ్య, ఎన్నడు రాని మా ఎన్నగారు ఈనాడు చెల్లెమ్మ అంటూ అద్దాల మేడకు వచ్చిన కారణమేమన్నయ్యా?
అవును అమ్మ చెల్లెలా, వెన్నుడు రాలేదు ఈనాడు నా మేడకొచ్చిన కారణం ఏమడుతున్నావు కదా?
అన్నయ్యా. అవునన్నయ్యా,
అలాగే చెప్తా ఆలకించమ్మ చెల్లెలా.
అలాగ తెలపండి అన్నయ్యా.
ఆహా అమ్మా వినవే నా ముద్దు చెల్లిలా చెల్లెల్ల కొండమ్మ,
అయ్యి అమ్మాయి నవ్వెనా ముద్దు చెల్లెల చెల్లెల కొండమ్మ.
ఆ ఒలిగుండ పొరి పట్టణమంతా సేమగున్నది,
అవునన్నయ్యా,
ఆ ఓలగొండ పరిపట్టణమంతా శమన ఉన్నారే.
మీ వదినవైన దొరసాని నాకు శమగ ఉన్నది.
అవునన్నయ్యా,
మీ వదినవైన దొర సాని నాకు శమన ఉన్నదే.
అమ్మా 7 మంది కొడుకుల సంపద నాకే ఉన్నది,
అయ్యడు మంది కొడుకుల సంపతి నాకు కలిగారే.
అవునన్నయ్యా,
6 మంది కొడుకులకు నేను పెళ్లి చేసి తిని,
6 మంది నా కొడుకులకైనా పెళ్లి చేసి తినే.
నా చిన్న కొడుకు వెంగల్ల రెడ్డికి పెళ్లి కాలేదు,
అవునన్నయ్యా,
నా చిన్న కొడుకు వెంకాల రెడ్డికి పెళ్ళ కాలేదే.
అదేమిటన్నయ్యా?
నీ చిన్న కూతురు చిన్నమ్మను అడగన వచ్చి తిని.
నీ చిన్న కూతురు చిన్నమ్మను అడుగొట్టుకొచ్చాతునే.
అదేమిటన్నయ్యా?
అమ్మాయి నన్నవద్దు లేదనవద్దు నమ్మద్దు చెల్లెలా.
ఈవనవద్దు కాదనవద్దు నముతు చెల్లాలా.
అమ్మ చెల్లెలా,
అన్నయ్యా.
ఓలుగొండపురి పట్టణమంతా క్షేమమే.
అవునన్నయ్యా.
మీ వదిన దొరసాని నాకు క్షేమమే.
అవను.
7 మంది కొడుకుల సంపద నాకు ఉన్నది.
అవునన్నయ్యా.
6 మంది కొడుకులకి పెళ్లి చేసి ఉన్నాను.
నిజమన్నయ్యా.
నా చిన్న కొడుకు వెంగళరెడ్డికి వివాహం కాలేదు.
అవునన్నయ్యా.
నీకు ఒక్కగాని ఒక కూతురున్నదని తెలవగాని నీ కుమార్తెని అడగటానికి వచ్చి తిని. ఎంత మాత్రం హీనను ఒక లేదనో ఒక అమ్మ చెల్లెలా.
అవేమి మాటలు మాట్లాడుతున్నారు అన్నయ్యా?
అవునమ్మా చెల్లెలా.
అన్నా, మీరు కొలిసేది శివమతమన్నా ఓలుగొండలోనా
ఆ గోల్
మాయన్నాగరు.
మీరు కొల్చేది సోదమన్నా అన్నా రాఘవలారెడ్డి.
అవునన్నయ్యా. మేము కొలిసేది అరమతమన్నా పాలుగొండలోనా రాఘవలారెడ్డి.
నా మేము కొల్చేది మతమన్నా పాలెగొండలోన
ఆహా.
రాఘవలారెడ్డి.
శివమాతానికి అరిమాతానికి సరిపోదన్నయ్యా
అవును
అన్నా శివమాతానికి హరిమాతానికి విరోధమన్నా విరోధమన్నా.
రాఘవలారెడ్డి. వద్దన్నయ్యా. అన్నయ్యా, మీరు కొలిసేది శివమతము, మేము కొలిసేది అరమతం అన్నయ్యా.
అమ్మ చెల్లెలా. అవును. ఆహా,
శివమతానికి అరమతానికి విరోధము కదన్నయ్యా.
అది ఏమిటమ్మా చెల్లెలా?
నా చిన్న కూతురు చిన్నమ్మను అడుగుట నీకు న్యాయం లేదన్నయ్యా.
ఏటి మాటలమ్మా చెల్లెలా?
అన్నయ్యా.
ఆనాడు ఓలుగొండ పట్టంలో ఒకే తల్లి గర్భాన ఎద్దు కొమ్మల రీతిగా మనమిద్దరు పుట్టలేదా?
అవను. పుట్టినామన్నయ్యా.
ఓలుగొండని ఇంకా పాలగొండ పట్టణానికి ఇచ్చి నిన్ను వివాహం చేయలేదా?
అన్నయ్యా.
ఆనాడు కుదిరినదేమి ఈనాడు కుదరదేమమ్మా చెల్లెలా.
అన్నయ్యా, ఆనాటి కాలం అట్లుండన్నయ్యా, ఈనాటి కాలం ఇలాగున్నది కదా అన్నయ్యా.
అయినా ఇప్పుడు సందేహమేమమ్మా చెల్లెలా?
అన్నయ్యా, ఆకాశవేణి సాక్షిగా, ఈ భూదేవి సాక్షిగా నాకు ఈ పాలబట్టి ప్రమాణమైన నాకు అష్ట ప్రమాణాలు చేస్తే గాని నా చిన్న కూతురు చిన్నమ్మనిచ్చి వివాహం చేస్తానన్నయ్యా.
ఆహా, మూటికి ముమ్మాటికి నమ్మ చెల్లెలా. అమ్మ చెల్లెలా, ఆకాశవేణి సాక్షిగా, భూదేవి తల్లి పాదాల సాక్షిగా, మన కన్న తల్లిదండ్రుల పాదాల సాక్షిగా, సూసేటి సభవారి సాక్షిగా చేతులేకి చేవేసి పాలపడ ప్రమాణం చేస్తున్నాను.
అవునన్నయ్యా. అన్నా. అవునన్నయ్యా.
మేము కూడా గోవింద నారాయణ గోవింద నారాయణ అంటూ మీ మతమే కొలుస్తున్నామమ్మా చెల్లెలా.
అవునన్నయ్యా. అలాగనే అన్నయ్యా.
ఇప్పటికైనా నీ కుమార్తెని ఇచ్చేదానికి నిశ్చయమేనా?
అలాగనే ఇస్తానన్నయ్యా.
పెళ్ళి ఎక్కడమ్మా?
మన పాల్గొండ పరిపట్నంలో చేద్దామన్నయ్యా.
పెళ్లి కూడా పాల్గొన పటంలో అంటున్నావు.
ఉన్నా.
వచ్చే శుక్రవారం సప్పరము, శనివారం ముహూర్తం గనక పాలిగొండ పటంలో వివాహం నిశ్చయం చేయడము కావున ఓలుగొండ పట్టణానికి పోయి పెళ్లి వారు సమేతంగా తీసుకుని వచ్చేదనమ్మా చెల్లెలా.
అవునన్నయ్యా. అవునన్నయ్యా. అలాగనే అన్నయ్యా.
భామదొరసారి.
లిబాజాలే మోగేను కొత్త యువరాణి.